ఇంగ్లాండ్లో జరిగిన అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ నాలుగో టెస్ట్ డ్రాగా ముగిసింది. ఇప్పుడు రెండు టీమ్స్ ఐదో టెస్టుపై దృష్టి పెట్టాయి. కానీ ఓల్డ్ ట్రాఫర్డ్ టెస్టులో టీమిండియా సెకండ్ ఇన్నింగ్స్లో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. England fast bowler Brydon Carse ball tampering కి పాల్పడినట్లు కనిపించాడు. ఆ వీడియో క్లిప్ ఇప్పుడు వైరల్ గా మారింది. మ్యాచ్లో టీమిండియా సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభంలో డ్యూక్ బంతి బాగా స్వింగ్ అయింది. కానీ క్రమంగా దాని పదును తగ్గిపోయింది. పదో ఓవర్లో బ్రైడన్ కార్స్ బౌలింగ్ కి వచ్చాడు. అప్పటికే కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ పరుగులు చేయడం మొదలుపెట్టారు. పన్నెండో ఓవర్లో కార్స్ మళ్లీ బౌలింగ్ కి వచ్చాడు. ఈ క్రమంలో గిల్ రెండు బౌండరీలు బాదాడు. ఆ తర్వాత గిల్ డిఫెన్స్ చేసిన బంతిని కార్స్ కాలితో ఆపకుండా షూ స్పైక్ తో గట్టిగా కిందికి తొక్కాడు. ఇది బంతి షైనింగ్ కోల్పోయేలా చేసే ప్రయత్నంగా కనిపించింది. స్కై స్పోర్ట్స్ కామెంటరీలో ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఈ విషయాన్ని గుర్తించాడు. కార్స్ బంతిని రఫ్ చేసి రివర్స్ స్వింగ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది సాధారణంగా బంతిని ఆపడానికి చేసే ప్రయత్నం కాదు అని పాంటింగ్ వ్యాఖ్యానించాడు. కార్స్ ఈ ట్యాంపరింగ్ ని ఉద్దేశపూర్వకంగా చేశాడా లేక అనుకోకుండా జరిగిందా అనేది చర్చనీయాంశం. ఒకవేళ నేరం నిరూపితమైతే ఐసీసీ నిబంధనల ప్రకారం కార్స్ కి శిక్ష పడవచ్చు. గతంలో ఆస్ట్రేలియా ఆటగాళ్లు Steve Smith, David Warner ball tampering కారణంగా నిషేధం ఎదుర్కొన్నారు. ఇలాంటి ఆరోపణలు కార్స్ కెరీర్పై ప్రభావం చూపవచ్చు.